Welcome to my channel. ఈ వీడియో వెళ్ళకుండా ముందు ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఛానల్ని. ఈరోజు నేను చెప్పబోయే టాపిక్ ఏంటిదంటే నిజాం సాగర్ ప్రాజెక్ట్. నిజాం సాగర్ ప్రాజెక్ట్ అనేది కామారెడ్డి జిల్లా నిజాం సాగర్ మండలం అచ్చంపేట గ్రామం నందు ఉంది. నిజాం సాగర్ ప్రాజెక్ట్ అనేది మంజీరా నదిపై నిర్మించడం జరిగింది. మంజీరా నది అనేది గోదావరి. నిజాం సాగర్ ప్రాజెక్ట్ అనేది నిజాం కాలంలో కట్టడం చేతన అందుకే దీనికి నిజాం సాగర్ అని పేరు రావడం జరిగింది. ఇది రాష్ట్ర రాజధాని అయిన హైదరాబాద్ నుంచి 145 కిలోమీటర్ దూరంలో ఉంటుంది. అదేవిధంగా కామారెడ్డి జిల్లా కేంద్రం నుంచి 72 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. ఇది 29 టీఎంసీల కెపాసిటీ వాటర్ ఉంటాయి. దీనికి సుమారుగా 2.75 లక్షల ఎకరాలకి సాగునీటికి అందించడం, వాటర్ అంటే అందించడం జరుగుతుంది. అప్పటి నిజాం నవాబ్ అయిన మీర్ ఉస్మాన్ అలీ ఖాన్ ఆధ్వర్యంలో 1923వ సంవత్సరంలో దీన్ని పాలించడం జరిగింది. నవాబ్ అలీ జంగ్ గారు దీన్ని పూర్తి చేయడం జరిగింది 1931వ సంవత్సరంలో. ఇది నవాబ్ జంగ్ గారు ఒక గొప్ప ఇంజనీర్ చెప్పవచ్చు. ఈయనని ఇది ఎట్లా కట్టాలని ప్లాన్ వేయడం జరిగింది. అదేవిధంగా తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాత అప్పటి ముఖ్యమంత్రి అయిన కల్వకుంట్ల చంద్రశేఖరరావు ఆయన బర్త్డే రోజు అయిన సెప్టెంబర్ 11 రోజున తెలంగాణ ఇంజనీర్స్గా జరుపుకోవడం జరుగుతుంది. ఇక్కడ సుమారుగా 14 అడుగుల దూరంలో ఉంటుంది. అదే 3 కిలోమీటర్ల పొడవు ఉంటుంది. ఇక్కడ బండరాపల్లె గ్రామం నందు 40 గ్రామాలు ప్రాజెక్టులో విలీనం చేయడం జరిగింది. ఇక్కడికి నీళ్ళు ఎలా వస్తాయంటే సింగూర్ ప్రాజెక్ట్ మిగులు నీరు ద్వారా నీళ్ళు అనేది నిజాం సాగర్ వాటర్ రావడం జరుగుతుంది. ఎట్లా అంటే ఒకవేళ సింగూర్ ప్రాజెక్ట్ పూర్తి అయితే గేట్లు ఓపెన్ చేస్తే అప్పుడు నిజాం సాగర్ అనేది నీరు అనేది రావడం జరుగుతుంది. దీనికి 155 కిలోమీటర్ల దూరంలో కెనాల్ ఉంటుంది. దీని పరిధిలో 82 ప్రధాన కాలువలు ఉంటాయి. అదేవిధంగా 282 ఉప కాలువలు ఉంటాయి. ఈ ప్రాజెక్టుకి ఇక్కడ బోటింగ్ సౌకర్యం కూడా ఉంటుంది. ఇది ఉమ్మడి నిజామాబాద్ జిల్లాలో సుమారుగా 60% సాగునీరు దీని ద్వారానే రావడం జరుగుతుంది. అదేవిధంగా మెదక్ జిల్లాలో కూడా 20 to 30% రైతులకి చాలా హెల్ప్ఫుల్గా అవుతుంది. ఈ ప్రాజెక్ట్ అనేది తెలంగాణ రాష్ట్రంలోనే ఒక ముఖ్యమైన ప్రాజెక్ట్. అదేవిధంగా ఒక ప్రధానమైన ప్రాజెక్ట్ పూర్వ ప్రాజెక్ట్ అని చెప్పవచ్చు. ఎందుకంటే తెలంగాణ రాష్ట్రంలోనే అతి పురాతనమైన ప్రాజెక్ట్ అని చెప్పవచ్చు. ఎందుకంటే ఇది నిజాం కాలంలో కట్టడం జరిగింది. చాలా పురాతనమైన ప్రాజెక్ట్ అని చెప్పవచ్చు. ఈ ప్రాజెక్ట్ ద్వారా ఎంతో అభివృద్ధి కూడా చెందింది. ఎందుకంటే ఇది రాష్ట్ర రాజధాని హైదరాబాద్ కేవలం 145 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది కాబట్టి దీనికి పర్యాటక కేంద్రంగా కూడా డెవలప్ చేయడం జరిగింది. ఇక్కడ బోటింగ్ సౌకర్యం కూడా ఉంటుంది. అదేవిధంగా ఈ ప్రాజెక్ట్ తెలంగాణ రాష్ట్రంలోనే మీడియం ప్రాజెక్టులో ఒకటి అని చెప్పవచ్చు. ఈ ప్రాజెక్ట్ అనేది తెలంగాణ రాష్ట్రంలోతో పాటు కామారెడ్డి జిల్లాలో అతి ముఖ్యమైన ప్రాజెక్టు ఒకటి అని చెప్పవచ్చు. Thank you for watching.